జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యూటీఎఫ్ ఉద్యమ కమిటీ తరపున రాష్ట్ర మీటింగ్ కోసం నర్సంపేట కాన్స్టిట్యున్సీ మొత్తము మూకుమ్మడిగా 2001 కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఎవరెవరైతే ఉద్యమాలు చేసిందో వాళ్ళందరికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 250 గజాల జాగాను ఇస్తామని చెప్పడం జరిగింది. అది 9-10 నెలలైనా కూడా ఇంతవరకు అమలు అనేది జరగడం లేదు. అందుకని ఉద్యమకారులందరం కూడా ముక్త కంఠంతో అందరం చేయి చేయి కలిపి అప్పుడైతే ఉద్యమం ఎట్లా చేసినామో మా కోరికల కోసం మేము ఈరోజు మూకుమ్మడిగా అందరం బయలుదేరడం నర్సంపేట నుండి జరుగుతుంది. ఎందుకు మా డిమాండ్ అని అంటే, ఇవాళ గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఇప్పుడున్న మంత్రులు కావచ్చు, ఇవాళ మీరు మా ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి మా కష్టార్జితం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిండు అని అంటే ఇవాళ ఉద్యమకారుల కష్టార్జితంతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడ్డ విషయము మన రాష్ట్ర ప్రజలకు తెలుసు, దేశానికి కూడా తెలుసు. కాబట్టి ఉద్యమకారులు ఖచ్చితంగా గుర్తించాలి. వాళ్లకు మీరు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిలో 250 గజాల జాగా ఇవ్వాలి, 25,000 పెన్షన్ ఇవ్వాలి, ఇవాళ బస్ పాస్ కావచ్చు, రైల్వే పాస్ కావచ్చు, ఏదైనా కూడా మాకు ఇవాళ హెల్త్ కార్డు ఇవ్వాలి. ఉద్యమకారుల కుటుంబాలకు బాసటగా నిలబడాలనేది మా కోరిక. మీరు 10 నెలలైనా కూడా ఈ విషయం మీద ఏ ఊసెత్తుతలేరు. ఇప్పుడు మేము శాంతియుతంగానే మేము ఎవరిని ఒక మాట అనడం లేదు, మీరు పెట్టిందాన్ని అమలు చేయమని చెప్తున్నాం. మీరు కనుక తొందరగా దీనిపైన చర్య తీసుకోకపోతే మేము ఉద్యమాలు చేసిన వాళ్ళకు మాకేమో ఇంకా ఉధృతంగా చేయడం మాకేం కొత్త కాదు. మేము కార్యాచరణ ప్రకటించుకొని మొత్తం రోడ్డు మీదకి వస్తాము. మేము అప్పుడే తిని తినక ఉపవాసం ఉండి ప్రత్యేక తెలంగాణ కోసము మాకు ఎవరు చెప్పినా చెప్పకపోయినా రోడ్ల మీదకి వచ్చి మాకు తెలంగాణ రాష్ట్రం కావాలని కోరిన మా హక్కుల కోసం మేము ఎంతవరకైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం సత్కార కార్యక్రమానికి వరంగల్ రూరల్ జిల్లాలో ఉన్నటువంటి నర్సంపేట డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల ఉద్యమకారులు రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాల స్థలం ఇచ్చి వెంటనే ఉద్యమకారులను గుర్తించాలని, గుర్తించడానికి ఒక ప్రత్యేక కమిటీ వేయాలని, 25,000 జార్ఖండ్ తరహాలో 25,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని, బస్సు రైల్వే సౌకర్యం కల్పించాలని, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మేమందరం కూడా నర్సంపేట డివిజన్ నుంచి దాదాపుగా ఒక 13-14 వెహికల్లలో హైదరాబాద్లో ఉన్నటువంటి హరహర కళాభవన్కు వెళ్తా ఉన్నాం. దీన్ని విజయవంతం చేసి మాకు ఉద్యమాలు చేయడం కొత్త కాదు. గతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో 10 సంవత్సరాలు అంటే దాదాపు 2001 నుండి 2014 వరకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు మేమందరం కూడా ఐక్యంగా ఉండి మా ఉద్యమకారుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిఫలాలు మాకు ఖచ్చితంగా కష్టపడ్డ ఉద్యమకారులకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ మేము అందరం కూడా హైదరాబాద్కు వెళ్తూ ఉన్నాం. దీన్ని విజయవంతం చేస్తామని మనవి చేస్తాం.
జై తెలంగాణ.
మండలం నుంచి.